నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. పదే నిమిషాల్లో తయారైపోయే rava kesari స్వీట్ అండి. పెళ్ళిళ్ళలో ఫంక్షన్లో మనకి ఎక్కువగా పెడుతూ ఉంటారు కదా. ఇప్పుడు అది ఎలా చేస్తారనేది నేను ఈ వీడియో ద్వారా మీకు నేను చేసి చూపిస్తానండి. పక్కా కొలతలతో అయితే చూపిస్తున్నానండి. ఎవరు ఫస్ట్ టైం చేయాలనుకున్నా ఈజీగా చేసేస్తారు. అన్ని మెజర్మెంట్తో మీకు నేను చేసి చూపిస్తున్నాను. చాలా చాలా టేస్టీగా, చాలా చాలా తొందరగా అయిపోతుంది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మరి ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దామండి. అంతకన్నా ముందు నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఒక కప్పు ఉప్మా రవ్వ అయితే తీసుకున్నానండి. రెండు కప్పులు పంచదార సేమ్ అదే కప్పుతోటి ఐదు కప్పులు పాలు వేసుకుంటానండి నేను. అలాగే కొంచెం క్రిస్మస్, కొంచెం జీడిపప్పు, తరిగి పెట్టుకున్న పిస్తా బాదం, రెండు స్పూన్ల ఇలాచీ పౌడర్. ఒక కడాయి పెట్టుకొని సర్వింగ్ స్పూన్ అంతా నెయ్యి వేసుకున్నానండి. ఇందులోని జీడిపప్పు అలాగే క్రిస్మస్ కూడా వేపేసుకొని సేమ్ అదే బౌల్లో అయితే తీసేసుకుంటున్నాను. అలాగే ఇంకొక వన్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి ఉప్మా రవ్వ వేపుకోవడానికి. ఉప్మా రవ్వ నెయ్యి కాగిన తర్వాత ఉప్మా రవ్వను అంతటిని వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మనం చేసే హల్వా అనేది మంచి టేస్ట్ వస్తుందండి. కలర్ కూడా మంచిగా ఉంటుంది. ఒక కప్పు ఉప్మా రవ్వకి సేమ్ అదే కప్పుతో ఐదు కప్పులు పాలు అయితే వేసుకుంటున్నానండి. ఇలా చేసుకోవడం వల్ల మన కేసరి అనేది తొందరగా దగ్గర పడదు. ఐదు కప్పులు పాలు వేసేసుకున్న తర్వాత దీని అంతటిని ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఉడకడానికి వస్తుంది. ఈ విధంగా చూస్తున్నారు కదా. ఇలా ఉడకడానికి వచ్చినప్పుడు ఇందులోని తీసుకున్న టూ కప్స్ పంచదార వేసేసుకుంటున్నానండి. మీకు పంచదార ఎక్కువైపోతుంది అనుకున్నప్పుడు వన్ అండ్ హాఫ్ కప్పు వేసుకోండి. టూ కప్స్ పంచదార అయితే వేసేసుకొని పంచదార అంతా కరగాలండి. పంచదార కరుగుతున్నప్పుడు మనం ఇలాగా స్వీట్ అన్నప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నామంటే మనకి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు దీన్ని అంతటిని బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం అంతా ఎల్లో ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి. మీకు కావాలంటే ఏ ఫుడ్ కలర్ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే అలా అన్నా తినేసేయచ్చండి. కొంచెం కలర్ వేసుకుంటే మనకి చూడడానికి బాగుంటుంది. దీన్ని అంతటిని వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు ఇంకా మంచి ఫ్లేవర్ రావడం కోసం ఒక టూ స్పూన్స్ అయితే ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నానండి. దీన్ని అంతటిని కూడా వేసేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని ఒక టూ స్పూన్స్ అయితే గీ వేసుకుంటున్నాను. దీన్ని అంతటిని కూడా బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలకి మనకి మిశ్రమం అనేది ఈ విధంగా దగ్గర పడుతుంది, చూసారు కదా. ఇప్పుడు ఇందులోని ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు క్రిస్మస్ని కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే మన rava kesari అనేది తయారైపోతుందండి. మేము చేసే పద్ధతి అయితే ఇది. మరి మీరు ఎలా చేస్తారో ఈ వీడియో చూసి నాకు కామెంట్ చేయండి.
నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన కేసరి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఎలా అయితే తీసామో రోజంతటా కూడా అలాగే ఉంటుందండి. ముద్దగా అయితే అస్సలు అవ్వదు. ఎందుకంటే మనం ఐదు కప్పులు పాలు అనేది వేసాం కాబట్టి తొందరగా దగ్గర పడడం అనేది జరగదండి. దీని మీద కొంచెం అంతా పిస్తా బాదంతో డెకరేట్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే rava kesari అయితే రెడీ అయిపోయిందండి. మరి నేను చేసిన ఈ rava kesari పద్ధతి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నానండి. మరి నేను చేసిన పద్ధతి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. నమస్తే.